హాయ్ వ్యూవర్స్, ఈ సంక్రాంతికి వచ్చి అన్ని సినిమాలు హిట్టే, ఓకేనా? అయితే అందులో ఫస్ట్ ఏది, సెకండ్ ఏది, థర్డ్ ఏది, ఫోర్త్ ఏది ఇలాగంతా చెప్పింది నేను నిన్న కూడా. అది కూడా ఎలా చెప్పున్నాను, నేను చూసింది ఏంటి అండ్ జనాలు చూసింది ఏంటి, ఓవరాల్గా ఏంటి అన్నది నేను చెప్తే మీకు వెంకటేష్ అంటే పడదు, మీకు నాగార్జున అంటే పడదు. అయ్యా నేను వెంకటేష్ అభిమాని అయ్యా, బట్ మొన్న రానా నాయుడు రానా ఏదో వచ్చింది చూసారు వెబ్ సిరీస్, అది చూసి కంపరం బట్టి దూరంగా ఉంటూ ఉన్నా. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటి, ఎస్ గుంటూరు కారం బాగుంది, okay. Hanuman super duper hit, okay. Saindhav బాగుంది, ఎస్ బాగుంది. నా సామిరంగా పల్లెటూరు వాళ్ళకి బలి నచ్చింది, సిటీ వాళ్ళకి బలి, ఎస్ ఓకే గుడ్ కూల్, హ్యాపీగా చూసేద్దాం. అయితే కలెక్షన్ పరంగా మాట్లాడాల్సినప్పుడు నేను చెప్పింది, ఇప్పుడు మన మహేష్ బాబు గుంటూరు కారం ఉందా, ఎక్కువ థియేటర్లు ఇచ్చున్నారు దాన్ని, దాంతో ఏమైంది, కలెక్షన్స్ గట్టిగా వచ్చినాయి. మీరు ఫేక్ అన్నారు, నాకు అదే ఫేక్ అన్నట్టు అనిపిస్తుంది, బట్ వాళ్ళు చెప్పారు కాబట్టి మూవీ వాళ్ళు చెప్తున్నారు. రెండు రోజుల్లో నూట ఇరవై ఏడు కోట్లు కలెక్ట్ చేసిందట. సరే ఇది ఫేక్ అనుకుందాం. ఒరిజినల్ ఏంటి, అబ్రాడ్లో టూ పాయింట్ టూ మిలియన్ డాలర్స్ని దాటేసింది యుఎస్ఏలో ముఖ్యంగా. గతంలో ఈ రికార్డు ప్రభాస్ పేరునుంది, ఏ రకంగా కంటిన్యూగా ఐదు సినిమాలు. ఇప్పుడు ఆ రికార్డు వచ్చేసి మన మహేష్ బాబు పేరు మీద వచ్చింది. శ్రీ శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సర్కార్ వారి పాట, సర్కార్ వారి పాట అంతే. సరిలేరు నీకెవ్వరు వచ్చినట్టు లేదనుకుంటా మరి. సో మొత్తం రెండు మిలియన్లు అన్నదానికి సంబంధించి కంటిన్యూగా ఐదవసారి మన మహేష్ బాబు అందుకుంటూ జరిగింది గుంటూరు కారం సినిమా ద్వారా. గతంలో ప్రభాస్ అదైతే రికార్డు ఉంది, ఓకే. తర్వాత ఈ గుంటూరు కారంకి సంబంధించి కొంతమంది కావాలని నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారని వాంటెడ్గా ఈ బుక్ my షోలో రేటింగ్లు వచ్చేసి వన్ బై జీరో లేదా జీరో బై వన్ అన్నట్టు, అంటే రేటింగ్లు ఘోరాతి ఘోరంగా ఇస్తూ అది ఏకంగా డెబ్బై వేల మంది ఇచ్చారట. వీళ్ళంతా ఎవరో కావాలని ఇదంతా చేసిందని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ రేస్ చేశారు సైబర్ క్రైమ్ వాళ్ళకి. కావాలని ఈ బుక్ my షోలో కూడా టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు రేటింగ్లు చూసి బుక్ చేసుకున్నారు కొంతమంది. ఇంత దారుణంగా రేటింగ్ రేటింగ్ ఇచ్చారు, వాళ్ళంతా కావాలని ఇచ్చారు, ఎవరు ఏంటి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి వాళ్ళు. అండ్ అజయ్ ఘోష్ మా మిత్రులే, పుష్ప సినిమాలో ఒంటి చేత్తో ఉంటాడు చూసారా అతను అనమాట. అండ్ రంగస్థలంలో కూడా నటిస్తారు కదా, ఊరి పెద్ద మనిషి అన్నట్టుగా లైక్ అతను. సో ఆయన ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశారు, మీలో కూడా చాలామంది చూసుంటారు. అతను అంటే ఒకటే చెప్పాడు, స్వామి సినిమాలు తీసినప్పుడు ఎన్ని కష్టాలు పడతావు మాకు తెలుసు అయ్యా, అన్ని సినిమాలు బాగానే ఉన్నాయా, హ్యాపీగా చూడండి అన్నట్టు. సో నేను కూడా అదే అన్నాను, హ్యాపీగా చూసేయండి, కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ అయితే హనుమాన్ ఇచ్చుకోండి అని చెప్పి నేను అంతేగా చెప్పాను. ఆ తర్వాత మూడు గుంటూరు కారం, నా సామిరంగా, సైంధవ్ అన్నాడు, మీకు నచ్చిందని హ్యాపీగా వెళ్ళాడు. సో ఇప్పుడు నేను చెప్పింది అంటే మెయిన్గా రికార్డుల పరంగా గుంటూరు కారం మహేష్ బాబు కెరీర్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంటే మన హనుమాన్ అయితే ఓవరాల్గా దుమ్ము లేపేస్తుంది. ఎంతకంటే Kantara movie first three days record ఏదైతే ఉందో దాన్ని ఈజీగా బీట్ చేసింది మన హనుమాన్. కాంతారా మూవీ కూడా పెద్ద హైప్ ఏం లేదనమాట, కానీ కన్నడలో సూపర్ హిట్ అయిన తర్వాత హిందీలో మిగతా వాటిలో ఇచ్చున్నారు కదా, దాంతో లిటిల్ బిట్ హైప్ వచ్చింది. బట్ హనుమాన్ డైరెక్ట్ కదా, దాంతో అంత హైప్ ఏం లే. బట్ రిలీజ్ అయిన తర్వాత మౌత్ పబ్లిసిటీ వల్ల దూసుకుపోతుంది. దాంతో కాంతారా కలెక్షన్స్ని బీట్ చేసింది మన హనుమాన్. తర్వాత చాలా చోట్ల హనుమాన్కి ఇంకా థియేటర్లు పెంచమని చెప్పేసి రిక్వెస్ట్లు వస్తూనే ఉన్నాయట. సో ఆ రకంగా పెంచేస్తూ ఉన్నారు. హనుమాన్ ఆల్వేస్ ఈ సంక్రాంతికి, not always, Hanuman ఈ సంక్రాంతికి టాప్లో ఉంది మౌత్ పబ్లిసిటీ పరంగా. కలెక్షన్స్ అన్నప్పుడు నేను ముందు ముందు వస్తాయి. ప్రజెంట్ కలెక్షన్స్ అన్నప్పుడు గుంటూరు కారం కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకా పండుగ అనేది ఉంది కాబట్టి, సెలవులనే ఉండే కాబట్టి హ్యాపీగా నచ్చి చూసుకోండి. నాలుగు సినిమాల్లో ఏ చూసినా మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకటే ఛాన్స్ ఉంది మాకు అనుకుంటే హనుమాన్కి అయితే వెళ్ళండి. అందరు చెప్తున్నమాట నేను కూడా చెప్తున్నాను.